మాజీ మంత్రి వైసీపీ ముఖ్యనేత పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి జన్మదినం సందర్భంగా ఐదవ డివిజన్ కార్పొరేటర్ హరిణిరెడ్డి ఆధ్వర్యంలో చిత్తూరు ప్రభుత్వాసుపత్రిలోని ప్రసూతి వార్డులో బేబీ కిట్స్ పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో వైసీపీ చిత్తూరు నియోజకవర్గ విజయానందరెడ్డి డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్ పాల్గొన్నారు ఈ సందర్భంగా విజయానందరెడ్డి హరినిరెడ్డి మాట్లాడుతూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నేతృత్వంలో జిల్లాలో వైసీపీ బలోపేతమవుతున్నట్లు పేర్కొన్నారు ఆయన మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో వైసీపీ విభాగం రాష్ట్ర జ్ఞాన జగదీష్ పాల్గొన్నారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన సందర్భంగా చిత్తూరు పట్టణం నందు అనేక జగాల్లో కేకులు కట్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలందరూ కూడా సంబరాలు చేసుకోవడం జరిగింది దాంట్లో భాగంగా ప్రభుత్వ ఆసుపత్రిలో డెలివరీ సెక్షన్లో మరిణి ఆధ్వర్యంలో పుట్టిన చిన్న పిల్లలందరికీ కూడా బెడ్డు కిట్లు అన్నీ కూడా ఎంతమంది ఉంటే అంతమందికి కూడా అందించడం జరిగింది దీని తరువాత నిన్న వర్షాలకు నివానది ఒడ్డు ఉన్నటువంటి ఈశ్వరుడి గుడి పక్కన ఆ కాలవత్సవంలో పేదలు నివాసం ఉంటున్నారు వాళ్ళ ఇళ్ళ లేకపోతే కూడా నీళ్లు వచ్చేసింది వాళ్ళందరూ కూడా నిరాశ్రయులయ్యారు వాళ్ళని ఇప్పుడు పరామర్శించి వాళ్లకు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఇట్లా ఒక పండగ వాతావరణంగా ఈరోజు మా నాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుపుకోవడం అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది ఇన్ఛార్జ్ ఎంసీ విజయానందరెడ్డి గారి ఆధ్వర్యంలో మా నా రాజకీయ గురువు మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు వారి జన్మదిన సందర్భంగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అలాగే దేవుడు ఆశీస్సులతో ప్రజల్ని ప్రజల ఆశీస్సులతో మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను అలాగే ఈరోజు వైఎస్ఆర్సిపి కుటుంబం సభ్యులందరూ కలిసి ప్రభుత్వ హాస్పిటల్లో ఉన్న మెటర్నిటీ వార్డ్లో పిల్లలకి పుట్టిన బిడ్డలకి అందరికీ కిడ్స్ ప పంపిణీ చేయడం జరిగింది మా నాయకుడు ెట్టి రామచంద్రారెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని నేను ఆ భగవద్ని ప్రార్థిస్తూ మరోసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను